Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. చాలా డేస్ తర్వాత ఒక ఫుల్ వీడియో చేస్తున్నా. మీరందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. అండ్ ఇట్లా రెడీ అయిపోయి ఈరోజు సాటర్డే అనమాట. ఈ వీకెండ్ని కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసుకున్నాము. ప్రతిసారి లాగా కాకుండా బయటకు వెళ్ళడము, తినడము, లేదంటే ఇంట్లో టైం స్పెండ్ చేయడం కాకుండా మేము మంచిగా ఒక జామకాయ ఫామ్కి వెళ్తున్నాము. అండ్ అక్కడ పపాయ చెట్లు కూడా ఉన్నాయన్నమాట, మాకు తెలిసిన వాళ్ళది. సో దత్తు వాళ్ళ ఫ్రెండ్ కెనడా నుంచి వచ్చిండనమాట. సో తనని మీట్ అవ్వడానికి వెళ్తున్నాం. అట్లనే ఈ ప్లాన్ అంతా కూడా మేము ఆ ఫార్మ్స్ దగ్గర మీట్ అవుదామని పెట్టుకున్నాం అనమాట. మీ అందరికీ కూడా జామకాయ తోటలు ఎక్కడున్నాయి, ఎట్లున్నాయి, ఇఫ్ మీరేమైనా ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటే అక్కడికి ఎట్లా వెళ్ళొచ్చు, ఏంది అనేది అంతా కూడా నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. సో ఇంకా ఎట్లాంటి కంటెంట్ కావాలనేది నాకు కింద కామెంట్స్ చేయండి. సో అట్లాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. సో వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
ఈయననే శివ అనమాట. సో దత్తు వాళ్ళ ఫ్రెండ్ కెనడా నుంచి వచ్చిండు. అండ్ మనం వెళ్ళబోయే ఫార్మ్స్ కూడా వీళ్ళవే, 6 ఎకర్స్లో ఉండే. సో అది చూపించే ముందు మేము ఇక్కడ ఆగినాం అనమాట. ఒక ప్లేస్లో తుక్కుగూడ వెళ్ళే రోడ్లో ఉంటుంది ఈ రెస్టారెంట్. ఎవరికైనా ఐడియా ఉంటే వెళ్ళండి. ఇది కూడా వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఫుడ్ అయితే చాలా బాగుండే. మేము ఆ రోజు టేస్ట్ చేయలేదు, అంతకు ముందు వెళ్ళిన సండే టేస్ట్ చేసినాం కాబట్టి చెప్తున్నా. ఇంకా ఆ రోజు ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళినాం కాబట్టి మేమైతే జస్ట్ చాయ్ తాగినాము. అండ్ వాళ్ళు కొంచెం బటర్ మిల్క్ అట్లా తీసుకున్నారు. అండ్ ఇక్కడ ఏమైందంటే అసలు శివ నాకు ఫ్రెండ్ కాదు, దత్తుకి ఫ్రెండ్. కానీ ఫస్ట్ మీటింగ్లోనే ఏంటంటే ఆయన కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది. ఆయన అయితే మోస్ట్లీ 10 ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తుండ అనమాట. ప్రైవేట్ సాంగ్స్, ఆల్బమ్స్ అట్లా కూడా చేస్తాడు. సో దాని గురించి ఎక్కువ డిస్కస్ చేసుకున్నాము ఇక్కడ. అండ్ మంచిగా ఫ్రెండ్స్ అయిపోయినాం అన్నమాట. అండ్ దత్తు ఏం చేశాడంటే ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ఒకటి చెప్పి తీసుకెళ్ళి ఇంకా వెళ్ళిన తర్వాత అన్ని ప్లాన్స్ చేంజ్ చేసి ఏది పాసిబుల్ అయితే అది ఆ టైంకి చేసేస్తాడు. అట్లా మేము ఇద్దరం మాట్లాడుకుంటూ ఉంటే ఆయనకి ఇంకొక ఫ్రెండ్ వచ్చిందనమాట. ఆయనను కలవడానికి కూడా నన్ను తీసుకెళ్ళిండు. ఇక్కడ ఈ రెస్టారెంట్లో నాకు బేసిక్గా నచ్చింది ఏంటంటే లోపల ఏసీలో కూర్చోవాలనుకుంటే అక్కడ ఏసీ సెక్షన్లో కూర్చోవచ్చు, లేదా ఇట్లా వెదర్ ఎంజాయ్ చేస్తూ గాలికి కూర్చోవాలనుకుంటే గాలి దగ్గర కూర్చోవచ్చు. నాకైతే ఈ ప్లేస్ స్పెసిఫిక్గా నచ్చింది కాబట్టి మేము లోపలికి వెళ్ళకుండా ఇక్కడే ఉండే. అండ్ ఫైనల్గా ఇంకో పని మీద వెళ్ళినాం అనమాట. ఫామ్కి తీసుకెళ్తా అని ఇవన్నీ మధ్యలో ఏంటంటే చిన్న చిన్న పనులే కదా అని చెప్పి తీసుకెళ్తుండు. ముందు స్కూటీ మీద ఒక అంకుల్ కనిపించిండు మాలేసుకొని. అండ్ అంకుల్ వాళ్ళైతే ఇట్లా మనకి ఈ చెక్క ఐటమ్స్ అన్నీ చేస్తారు కదా వాళ్ళు అనమాట. వాళ్ళ షాప్ ఇది. అండ్ మనకి గోడౌన్ ఉంటుంది కదా వెనకాల. సో దత్తుకు అంకుల్తోని కొంచెం పని ఉంటే కొన్ని చేపిచేవి ఉండే అనమాట స్టిక్తోని. సో వుడెన్ బాక్సెస్ అట్లా వాటి కోసం అని చెప్పి ఇక్కడ డిస్కషన్ అంతా చేసిన తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయినాం. నాకు ఊరికి వెళ్ళాక చాలా డేస్ అయిపోతుంది కాబట్టి ఈ వెదర్లో బయటకు వెళ్తే మంచిగా అనిపించింది. అండ్ మేము వెళ్ళిన రోజైతే మొత్తం క్లౌడీ, చిన్న చిన్న చినుకులు పడుకుంటా రెయినీ రెయినీ ఉండే అనమాట. ఈ విలేజ్ అయితే చాలా బాగుంది, కానీ విలేజ్ లాగా లేదు. Because అందరి పెద్ద పెద్ద ఇల్లులు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉండే. ఎందుకు అని అంటే ఇక్కడ అందరూ కూడా ఫ్రూట్ ఫార్మింగే చేస్తారట. ఇవి మేము వెళ్ళేటప్పుడు మల్బరీ తోట, జామకాయ తోట, గ్రేప్ తోట అట్లా అన్నీ ఉండే. కానీ అవన్నీ మనవి కాదు కాబట్టి ఆగకుండా మేము వెళ్ళిపోయినాము. అండ్ ఇక్కడికి రావడం నేను ఫస్ట్ టైం. దత్తు అయితే వాళ్ళ బీటెక్ డేస్లో ఉన్నప్పుడు కూడా వస్తుండే అంట శివ వాళ్ళ ఫార్మ్స్కి అట్లా. అప్పుడు వచ్చి మస్తు చిల్ అవుతుండే అంట. ఫైనల్గా ఇదన్నమాట మేము వచ్చింది. నాకు ఫస్ట్ టైం ఇట్లా ఫ్రూట్ క్రాప్స్ ఎక్స్పీరియన్స్ చేయడం. నార్మల్గా ఎప్పుడైనా కూడా కమర్షియల్ క్రాప్సే చూడడం, తిరగడం అట్లా చేసిన. ఫస్ట్ వచ్చేసి పపాయ, బట్ దీంట్లోనే మధ్యలో మొత్తం ఒక్కొక్క రోలో ఒక్కొక్క ఫ్రూట్స్ ఉండే. ఇంకా హైదరాబాద్లో ఉంటూ బిజీ బిజీ లైఫ్స్లలో ఉంటూ అంతా మనం టైం వేస్ట్ చేసుకుంటున్నాం అనిపిస్తుంది. కానీ ఆ అంకుల్తో డిస్కస్ చేసిన తర్వాత లైక్ ఆయన కూడా సాఫ్ట్వేర్ జాబ్ అనమాట. అంకుల్ 25 ఇయర్స్ జాబ్ చేసిన తర్వాత వదిలేసి ఇట్లా 6 ఎకర్స్లో ఫార్మింగ్ చేసుకుంటుండు. ఆయనకి చాలా ప్రశాంతంగా ఉంది అండ్ స్ట్రెస్ లేదు. అండ్ ఆల్సో ఇన్కమ్ కూడా మనకి జాబ్ చేస్తే ఎట్లయితే వస్తుందో దానికన్నా ఎక్కువనే ఇన్కమ్ వస్తుంది. బట్ మనకి మెయింటెనెన్స్ అనేది ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి, ఇట్లా ఏమైనా ఫ్రూట్ క్రాప్స్ కొంచెం ఎక్కువ మనం ఎక్స్పెన్సివ్ క్రాప్స్ పెట్టినప్పుడు మనకి మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మార్కెటింగ్ లేకపోతే మనం ఎంత ప్రొడక్షన్ చేసినా కూడా లాస్ట్కి మొత్తం లాస్ అవ్వాల్సి వస్తుంది. సో మనం ఏదైనా ప్లాన్ చేస్తున్నాము అని అంటే first of all marketing facilities చూసుకున్న తర్వాతనే ఇట్లాంటి క్రాప్స్ అన్ని ప్లాన్ చేయాలి. అండ్ that fruit crops కాబట్టి అవి ఎక్కువ డేస్ మనకి ఉండవు. సో అది పాడయ్యేలోపు మనం దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకోవాలి, లేదంటే స్టోరేజ్ చేసుకునే ఫెసిలిటీస్ అయినా చూసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఫామ్ విషయానికి వస్తే నాకైతే ఇట్లా ఫ్రూట్ క్రాప్స్లో తిరగడం ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పినా కదా. షిరిడి వెళ్ళేటప్పుడు నాసిక్ రోడ్లో మొత్తం ఫ్రూట్ క్రాప్సే ఉంటాయి. సో అక్కడ వెళ్ళిన దాని తర్వాత అంటే ఇప్పుడే అనమాట. ఇంకా అంకుల్ వేసిన వే అంటే యాజ్ ఏ అగ్రికల్చర్ స్టూడెంట్ నాకే ఏం తెలీదు అనిపించింది, అంత డీప్ డిస్కషన్ అయింది. ఇక్కడ ఏం చేసిండంటే అంకుల్ పపాయా వేసి దాంట్లో మధ్యలో స్పేస్ వేస్ట్ అవ్వకుండా బేసిక్గా అయితే ఫార్మర్స్ అందరూ వెజిటేబుల్స్ కానీ చిన్న చిన్న లీఫీ వెజిటేబుల్స్ ఉంటాయి కదా, 30 డేస్కి హార్వెస్టింగ్ వచ్చేటివి అట్లా వేస్తారు. కాకపోతే అంకుల్ ఏం చేసిండంటే పపాయ కన్నా హైట్ పెరగకుండా ఉండడం కోసం అని చెప్పి మధ్యలో సపోటా ఒక రో, మల్బరీ ఒక రో, కోకోనట్ ఒక రో, అట్లా అన్ని క్రాప్స్ ప్లాన్ చేసుకుండు. ఇది ఇంకొక ఫామ్. సో 6 ఎకర్స్ అన్నా కదా, 3 ఎకర్స్ ఒక దగ్గర, 3 ఎకర్స్ ఒక దగ్గర ఉంది. అండ్ రీసెంట్గా కార్తీక మాసం అయిపోయిందని ఈ బంతి పూలు ఉండే అంట ఈ పపాయ మధ్యలో. సో పపాయ ఇన్కమ్ వస్తుంది అండ్ మధ్యలో వేసుకున్న బంతి చెట్లతో కూడా ఇన్కమ్ వస్తుంది. అండ్ ఇది డ్రాగన్ ఫ్రూట్. అసలు బయట మార్కెట్ చూసుకుంటే ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్కి గిరాకీ లేదని చెప్పిండు. ఇక్కడ అంకుల్ మాత్రం లిటరల్గా 50 రూపీస్కి ఒక పండు మనకి ఫార్మర్ రేట్ వెళ్ళినా కూడా మొత్తం అమ్ముకోవచ్చు. చాలా ఈజీ టు మెయింటైన్. జస్ట్ పెట్టినప్పుడు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. దీనికి పెస్ట్ అటాక్, డిసీజ్ అటాక్ కూడా తక్కువ అని చెప్పిండు. నేను చెప్పే అంత ముచ్చట కూడా లిటరల్గా అగ్రికల్చర్ లాంగ్వేజ్ మేబీ వేరే వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది, ఇదంతా ఎట్లుంటుంది అని చెప్తే అర్థమవుతుంది అని చెప్పి చెప్తున్నా. ఇదంతా చేయడం పక్కకు పెడితే అక్కడ తిరగడం, అక్కడ టైం స్పెండ్ చేయడం, అన్ని ఫ్రూట్స్ చూడడం, దాంట్లో వచ్చే హ్యాపీనెస్ అయితే ఇంకెక్కడ రాదనిపించింది. ఆ అంకుల్ ముచ్చట విన్న తర్వాతనైతే ఇంకా కంప్లీట్గా ఫార్మర్ లైఫే బెస్ట్ లైఫ్ అనిపించింది. సో ఇక్కడ ఇంకా కొంచెం పపాయ, కొంచెం డ్రాగన్ ఫ్రూట్, కొంచెం గువా, అట్లా 20 రకాల పండ్ల చెట్లు అయితే ఉన్నాయి. సో మేము మొత్తం తిరిగి అన్నీ చూసిన తర్వాత చాలా టైం స్పెండ్ చేసినాం. మార్నింగ్ 11కి వెళ్ళి ఈవినింగ్ 4 ఆ టైంకి వెళ్ళినాం అనమాట. లంచ్ కూడా చేయలే, అంకుల్తో మాట్లాడితే అంత మంచిగా అనిపించింది. సో మీరు కూడా మీకు ఎవరైనా తెలిసిన ఫార్మ్స్ ఉన్నా, లేదంటే రోడ్ మీద పోయేటప్పుడు వచ్చినా కూడా ఆగి చూస్తా అంటే ఏ ఫార్మర్ వద్దన్నాడు. సో వెళ్ళి చూసి టైం స్పెండ్ చేయండి, బాగుంటుంది. లంచ్ కూడా అక్కడికే తీసుకెళ్ళి తింటే మంచిగా అనిపిస్తుండే, కానీ మేము ప్లాన్ చేసుకోలేదు. ఇంకా లంచ్ కోసం అయితే ఇట్లా ఏవిఎం రెస్టారెంట్కి వచ్చినాం. సో అది ఇవాళటి నా ఈ చిన్న వీడియో. మీకు ఎట్లా అనిపించింది? నాకైతే చాలా బాగా అనిపించింది కాబట్టి మీతో షేర్ చేసుకున్నా. మీకు కూడా నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ అండ్ సబ్స్క్రైబ్.